Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 గుడ్లు పగలగొట్టి తీసుకోవాలి. ఇవి బాగా కలిపి ఇందులోకి కొంచెం మిరియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర వేసి, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు, అలాగే బాయిల్ చేసిన బంగాళాదుంప ముక్కలు, కొద్దిగా వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ వేసుకోవాలండి. ఇలా ఆమ్లెట్ పైన కూడా ఇంకొంచెం ఆయిల్ వేసి రెండు పక్కల అయితే ఆమ్లెట్ కాల్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఆమ్లెట్ని డైరెక్ట్గా రైస్లో కలుపుకుని తినవచ్చండి. కూర కూడా అవసరం ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.